Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఇంజనీరింగ్ పరీక్షలు కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వివిధ ప్రవేశ పోటీ పరీక్షలు కావచ్చు, లేదా ఏవైనా జాబ్ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ సంస్థల్లో ఉద్యోగాల అవకాశాలు వచ్చినప్పుడు అలాంటి మెసేజ్ కూడా మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా చేరవేయబడతాయి. నిరంతరం మనం ప్రధానంగా మన మోటో ఇంజనీరింగ్ టాప్ విద్యా సంస్థల్లో సీట్లు ఇప్పించడానికి మీ పిల్లలకు సంపూర్ణమైన గైడెన్స్ ఇచ్చి వారికి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రావడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మా కేఆర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, లేదా మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుంది మన వీడియో వచ్చినప్పుడు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా వీడియోస్ కూడా షేర్ చేయండి. మీ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి చాలా ఉపయోగపడతాయి, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ బటన్ నొక్కితే మీలాంటి ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. కాబట్టి కంపల్సరీ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయాల్సిందిగా కోరుతూ, మరి లైక్ కాదు షేర్ కూడా చేయండి వీడియో. చాలామంది కూడా ఇప్పటికి షేర్ చేస్తున్నారు. చాలామంది ఆస్పిరెంట్స్ కానీ మిగతా వాళ్ళకు వారి యొక్క పేరెంట్స్ కానీ వీడియో షేర్ చేయాలని తెలియజేస్తూ, ఇది ఒక జనరల్ టాపిక్. మనం ఈ వీక్ యొక్క అప్డేట్స్ చూసినట్లయితే ప్రధానంగా ఉపాధ్యాయ ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్ సంబంధించిన ఒక అప్డేట్. అది జనరల్గా నిన్న మనం అప్డేట్ చూడడం జరిగింది. ఏదైతే మనకు వివిధ కోర్టు కేసుల వల్ల ఇంతకుముందు గతంలో ఒకసారి స్పౌజ్ నాన్ స్పౌజ్ కేసు వల్ల ఒకసారి, తర్వాత టెట్ కేసు పరిణామంతో మరొకసారి మన యొక్క ఉపాధ్యాయ బదిలీలు అండ్ ప్రమోషన్ల ప్రక్రియ కంప్లీట్గా అర్ధాంతరంగా కొంతవరకు కంటిన్యూ అయిన తర్వాత మధ్యలో నిలిచిపోయిన విషయం వాస్తవంగా తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. చాలామంది తెలంగాణ రాష్ట్రంలోని ఎంతోమంది ఉపాధ్యాయ మిత్రులు చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేక దాదాపు 9 years 2015 తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రమోషన్స్ నిర్వహించలేదు. మరి బదిలీలు కూడా 2018 తర్వాత అంటే ఆల్మోస్ట్ 6 years తర్వాత కూడా మనం బదిలీలు నిర్వహించలేదు. అంటే వివిధ కోర్టు కేసుల వల్ల మనం మన ఉపాధ్యాయులు తోటి ఉపాధ్యాయుల కోర్టులో కేసులు వేసుకొని మనమే ఆ సమస్యను పరిష్కరించుకోకుండా పెండింగ్ పెట్టుకోవడం వల్ల కోర్టులకు వెళ్ళడం వల్ల కొంతవరకు ఇన్ని రోజులు మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చాలా వరకు దాదాపు అన్ని కోర్టు సమస్యలు పరిష్కారం అయ్యాయి. మరి ప్రధానంగా టెట్కి సంబంధించి చాలామంది సీనియర్ ఉపాధ్యాయులు ఒక క్యాడర్లో 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు సర్వీస్ చేసి కూడా ఎలాంటి ప్రమోషన్ లేకుండా రిటైర్ అవుతున్నారంటే చాలా బాధాకరం. మరి అలాంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ వచ్చే లిస్టులో చాలామంది ఉపాధ్యాయులు ఉండడం జరిగింది. వారికి గతంలో టెట్ అనే అంశం తెరపైకి వచ్చినప్పుడు చాలామంది ఉపాధ్యాయులు డిసప్పాయింట్ అవ్వడం జరిగింది. ఒక 20, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి ఎలాంటి ప్రమోషన్ లేకుండా రిటైర్ అవ్వబోతున్నామంటే ఒక ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా కొంత బాధాకరమైన విషయం. అతనికి అంటే ఆర్థికమైన ప్రయోజనాల్లో పెద్దగా బెనిఫిట్ రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మానసికంగా మాత్రం ఒక క్యాడర్ నుంచి ఇంకో క్యాడర్కి వెళ్తే ఆ సంతృప్తి వేరే ఉంటుంది. చాలా డిపార్ట్మెంట్స్లో మనం చూస్తున్నాం. ఇటు నాన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అయితే ఆల్మోస్ట్ ఒక జూనియర్ అసిస్టెంట్ లేదా అటెండర్ స్థాయి నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఒక 20 సంవత్సరాల్లో మంచి గెజిటెడ్ ర్యాంక్ వరకు వస్తున్న విషయం మనం చూస్తున్నాం. మరి విద్యాశాఖలో ప్రమోషన్స్ చాలా తక్కువ ఉన్న క్యాడర్స్ కూడా ఆల్మోస్ట్ ఎస్జిటి, ఎస్ఏ లేదా నెక్స్ట్ పీజీ హెడ్ మాస్టర్ ఇంతవరకు ఈ ప్రమోషన్స్ చాలా ఉన్న కేటగిరీస్ కూడా చాలా తక్కువ. కాబట్టి ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు మరి ఈ ప్రమోషన్స్ని మనం ఆటంకపరుచుకుంటే, అసలే గత 9-10 ఇయర్స్గా ప్రమోషన్స్ లేవనుకుంటే చాలా వరకు ప్రమోషన్స్ ఆగిపోవడం వల్ల లేదా బదిలీలు కూడా దాదాపు ఒక 10-12 సంవత్సరాలు ఒకే పాఠశాలలో చదువుతున్న ఉపాధ్యాయ మిత్రులు బదిలీలకు అప్లై చేసి ఈ సంవత్సరం బదిలీల సంఖ్య కూడా మనం చూసాం. ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో 1,03,000 చిల్లర ఉపాధ్యాయుల సంఖ్య ఉంటే అందులో 85-90 థౌజండ్ వరకు కూడా గత ట్రాన్స్ఫర్స్లో అప్లై చేశారంటే ఆల్మోస్ట్ ఉన్న ఉపాధ్యాయుల్లో 70-75% ట్రాన్స్ఫర్స్కి అప్లై చేశారు. అంటే చాలామంది స్థాన మార్పిడి జరగాలని చెప్పేసి చాలా కాలం తర్వాత బదిలీల కోసం చూస్తూ ఉన్నారు. మరి వారు ఖచ్చితంగా నూతన పాఠశాలలోకి వెళ్ళాలి అనే కోరిక ఖచ్చితంగా ఉంటుంది. ఒక రకంగా అంటే భార్యాభర్తలు వేరే దగ్గర ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా కొంత ఎన్ని సంవత్సరాలు ఒకే దగ్గర పనిచేసినప్పుడు కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఏదేమైనా ఉపాధ్యాయుని కన్వీనియంట్ కోసం ఒక పాఠశాలలో కనీసం 14-15 ఏళ్ళు ఒకే పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. అంటే వారి సర్వీస్లో సగం ఒకే పాఠశాలలో కంప్లీట్ అవుతుంది. కాబట్టి వారు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ కోరుకుంటారు, ట్రాన్స్ఫర్స్ కావాలని కోరుకుంటారు. మరి ఇప్పుడు ఆ తరుణంలో మన చాలా వరకు టెట్ గురించి మనం ఎంతోమంది ఉపాధ్యాయులం వివిధ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్సీస్ కూడా చాలా వరకు రిస్క్ తీసుకుని ఢిల్లీ వరకు వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇక్కడ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ లేదా విద్యాశాఖ కార్యదర్శి గారు కానీ లేదా డైరెక్టర్ మేడం కానీ మనం చాలాసార్లు టెట్ విషయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కోర్టు కేసులో కూడా ఆల్మోస్ట్ టెట్ లేకుండానే ప్రమోషన్స్ ఇవ్వాలని మధ్యంతర ఉత్తర్వులు మనకు కూడా వచ్చి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు టెట్ విషయంలో ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్ ప్రమోషన్ ఇవ్వడానికి ఎలాంటి ఆటంకం లేకపోవడం వల్ల, ఆటంకాలు తొలగిపోవడం వల్ల మళ్ళీ ఇన్ని రోజులు కూడా మన రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ప్రక్రియ ముందుకు సాగలేదు. మరి దీనికోసం ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కూడా కోరడం జరిగింది. మరి అది కూడా కంప్లీట్గా మనకు ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. ఇక ఎలక్షన్ కోడ్ కూడా లేదు కాబట్టి రీసెంట్గా మనకు చాలామంది టీచర్స్ గుడ్ న్యూస్ నిన్న గౌరవ తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో టీచర్స్ యొక్క ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ను వెంటనే ప్రకటిస్తామని వారు పత్రికాముఖంగా తెలియజేశారు. అది చాలామంది ఉపాధ్యాయుల్లో కూడా ఒక సంతోషాన్ని మిగిల్చింది. మరి ఈ సంతోషం చాలామంది ఉపాధ్యాయుల్లో కొంతవరకు మళ్ళీ ఏదో ఒక రకమైన టెన్షన్, ఈ ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ వచ్చినాయంటే నిరంతరం ఉపాధ్యాయుడు టెన్షన్గా ఫీల్ అవుతూనే ఉంటాడు, ఎప్పుడు ఏ ప్రక్రియ ఆగిపోతుందని. కాబట్టి దయచేసి తోటి ఉపాధ్యాయులకు ఎవరైతే అందరు ఉపాధ్యాయ లోకాలను మనం అందరం సహకరించి ఒకరికొకరు ఖచ్చితంగా ఎలాంటి కోర్టు కేసులు భవిష్యత్తులో లేకుండా ఈ ప్రక్రియను విజయవంతంగా ముగించాలంటే ఖచ్చితంగా మన ఉపాధ్యాయుల సహకారమే అవసరం. చాలా వరకు ఒక్కసారి ఆలోచించండి, రిటైర్ అవబోతున్న టీచర్స్ ఎంతోమంది చాలా బాధతో ఆల్రెడీ రిటైర్ అయ్యారు. మరియు గతంలో ప్రమోషన్స్ ఇచ్చుంటే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చేవి, కొంత మానిటరింగ్ బెనిఫిట్ కూడా పెన్షన్లో కానీ అట్లాంటి వాటిలో జరిగేది, అవి కోల్పోయారు. అంటే మనం చేసిన తప్పిదం వల్ల, మనం మన తోటి ఉపాధ్యాయులకు చేసిన అన్యాయం వల్ల వాళ్ళు ఎలాంటి ప్రమోషన్స్ తీసుకోకుండానే మార్చి నుండి రిటైర్ అయిన ఉపాధ్యాయులు కూడా చాలామంది ఉన్నారు. మరి రేపటి నుంచి ఇంకా కొన్ని మంత్స్లో రిటైర్ కాబోయే ఉపాధ్యాయులు కూడా ప్రమోషన్స్ లిస్ట్లో ఉన్నారు. మరి ఈ సందర్భంలో దయచేసి అందరూ ఉపాధ్యాయులకు కోరుతూ ఉన్నది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో మన షెడ్యూల్ను మనమే ఆటంకపరచుకోకూడదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు కావచ్చు, డైరెక్టర్ మేడం కావచ్చు, ఇప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ను కంప్లీట్ చేయాలని ఇది సరి అయిన సమయం. ఎందుకంటే మనకు స్కూల్స్ రీఓపెన్ కూడా కొంత సమయం ఉంది. అంటే ఆటోమేటిక్గా స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత బడిబాటా ప్రోగ్రామ్ ఇవన్నీ కొంత డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ 1 వీక్ 10 డేస్లోనే ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే కంప్లీట్గా కొత్త టీచర్స్, అంటే కొత్త టీచర్స్ లోకమంతా కొత్త స్కూళ్ళలో జాయిన్ అయ్యి ప్రమోషన్స్ తీసుకున్న వారు కూడా వారి యొక్క నూతన స్కూళ్ళల్లో జాయిన్ అయిన తర్వాత కంప్లీట్గా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఈ ప్రక్రియ జరగడం వల్ల చాలామంది ఉపాధ్యాయులు కూడా ఉత్సాహంగా తన నూతన పాఠశాలకు వెళ్ళి ఎంతో రోజులుగా చూస్తున్న తమ యొక్క సమస్య పరిష్కారం కావడం వల్ల వారి యొక్క ఫ్యామిలీస్లో కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆటంకం లేకుండా ఎవరైనా ఉపాధ్యాయులు అంటే చాలామంది కూడా మళ్ళీ ఏదో ఏదో వార్తలు అంటే మనకు ఇలాంటి పరిణామాలు చూసాం మనం. కాబట్టి ఏ ఉపాధ్యాయుని మందలించినా ఎవరూ సంపూర్ణంగా మళ్ళీ జరుగుతుందా జరగదా అనే భయంతో ఉన్నారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి కోర్టు కేసులు లేకుండా, కోర్టు కేసులు వేసుకోకూడదు. మనల్ని మనమే చూసినట్లయితే అంటే జనరల్గా ఒకవేళ మనం మళ్ళీ ఏవైనా దీనికి ఆటంకాలు కలుగజేస్తే ప్రభుత్వం ఈ నెపాన్ని మన ఉపాధ్యాయులపైనే నెడుతుంది. ఎందుకంటే మేము అవకాశం ఇచ్చాం, ఇప్పటికే ఆల్రెడీ 1-2 టైమ్స్ కూడా వాళ్ళ అవకాశం ఇచ్చి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దానికి ఆటంకాలు మనమే తెచ్చుకున్నాం. మన సోదర ఉపాధ్యాయులే ఇటు టెట్ పరంగా కావచ్చు లేదా వివిధ కారణాల రీత్యా కోర్టు కేసుల ద్వారా ఆపించారు. మరి దీని ద్వారా మన యొక్క బెనిఫిట్స్ని, మనకు రాబోయే స్వప్రయోజనాల్ని మనమే తోటి ఉపాధ్యాయులు పోగొడుతున్నాం. కాబట్టి చాలామంది ఏంటంటే కొంత టెన్షన్లో కూడా ఉన్నారు ఉపాధ్యాయులు. మరి ఇప్పటికైనా ఈ ఎలాంటి ఆటంకం లేకుండా ఈ బదిలీలు ప్రమోషన్ల షెడ్యూల్ను టెట్ లేకుండా నిర్వహిస్తున్నారు కాబట్టి చాలామంది సీనియర్ ఉపాధ్యాయులకు లాభం జరిగే అవకాశం ఉంది. అంటే వారు ఎన్ని రోజులు చేసిన సర్వీస్కు దాదాపు 20, 25, 30 సంవత్సరాలు చేసి కూడా ప్రమోషన్ రాకుండా రిటైర్ అవుతున్నారంటే వారి కనీసం ఏదో చిన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఒక ప్రమోషన్ తీసుకోవడం ద్వారా. కాబట్టి ఈ ప్రమోషన్స్ కోసం మీరు ఎలాంటి ఆటంకాలు కలిగించొద్దని చాలామంది ఉపాధ్యాయ మిత్రులు కూడా కోరుతూ ఉన్నారు. మరి కొందరికి ఇప్పుడు అందరికీ అవకాశాలు వస్తాయి. ప్రమోషన్ విషయంలో సీనియర్ ఉపాధ్యాయులని జూనియర్ ఉపాధ్యాయులని లేదు. ఇంతకుముందు ఒకసారి ప్రమోషన్ ఛానల్ ముందుకు కదిలిందంటే తర్వాత వచ్చే అవకాశం జూనియర్ ఉపాధ్యాయులకే వస్తుంది. అంటే మన ఒక డిఎస్సి ముందుకెళ్ళింది అనుకోండి, నెక్స్ట్ డిఎస్సి వాళ్ళు రెడీగా ఉంటారు. అంటే భవిష్యత్తులో అవకాశాలన్నీ కూడా వారికే ఉంటాయి. మరి రాబోయే రోజుల్లో 2024, 25, 26లో కూడా మెజారిటీ సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ కాబోతున్నాయి. మరి ప్రమోషన్ యొక్క ఛానల్ కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ చాలా వరకు కొన్ని జోన్లలో ఇంకా ప్రమోషన్ స్టార్ట్ అవ్వలేదు. మరి ఇక్కడ కూడా చాలా వరకు ట్రాన్స్ఫర్ అయిన ఉపాధ్యాయులు కూడా రిలీవ్ అవ్వలేదు. మరి వారిని కూడా రిలీవ్ చేయాల్సిన అవసరం ఉంది. వారిని రిలీవ్ చేయాలి. ప్రమోషన్ ప్రక్రియను ప్రభుత్వం కృతనిశ్చయంతో చేయాలని ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. కొంత దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఇంపార్టెంట్ అంశంగా తీసుకొని ఈ ప్రమోషన్స్ యొక్క అంశాన్ని మీరు ఎలాంటి ఆటంకాలు లేకుండా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయించాలని చెప్పేసి దానికి చర్యలు తీసుకున్నారు. ఆ దిశగానే గౌరవ రాష్ట్ర తెలంగాణ ముఖ్య కార్యదర్శి వెంకటేశం సార్ గారు కూడా ఇమీడియట్గా షెడ్యూల్ రిలీజ్ చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నందున మనం అందరం కూడా మంచిగా ఈ యొక్క ప్రక్రియ కంప్లీట్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగాలని కోరుకుందాం. అందరము ఎలాంటి ఆటంకాలు లేకపోతే ఆల్మోస్ట్ మేబీ 7th అంటే ఎల్లుండి నుంచి ఈరోజు 4 ఎల్లుండి 7th నుంచి ఈ యొక్క ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మన ఆల్రెడీ ఆ DO ఆఫీసులో ప్రమోషన్స్ లిస్టులు కూడా సిద్ధంగా ఉన్నాయి, అంతా రెడీగా ఉన్నారు. మరి దీనిలో కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ అని కొన్ని సంఘాలు, ఆన్లైన్లో నిర్వహించాలి అని కొన్ని సంఘాలు, అంటే ఎక్కువగా అందరూ ఒక సమన్వయంతో ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో ఒక నిర్ణయం ఉపాధ్యాయ సంఘాలు కానీ మన ఎమ్మెల్సీలు కానీ తెలియజేసి ఏ ప్రక్రియ అయినా ఇమ్మీడియట్గా దీన్ని కొనసాగిస్తే ఆల్రెడీ షెడ్యూల్ వస్తుందని చెప్పారు. ఆటంకాలు లేకుండా కొనసాగించుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన కాదు, మన ఉపాధ్యాయులపై ఉంది. కాబట్టి దయచేసి మిత్రులు ఎవరు ఆటంకాలు కలిగించవద్దు. కోర్టుకు వెళ్ళి మళ్ళీ ఏదో ఆలోచన పెట్టుకోకుండా ఈ ప్రక్రియను విజయవంతంగా ముందుకు సాగి మరి భవిష్యత్ తరాలకు అంటే మళ్ళీ వచ్చే పోయే ఉపాధ్యాయులు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశాన్ని కల్పిద్దాం. అంటే ఇప్పుడు ఒక డిఎస్సి వాళ్ళు ముందుకు ప్రమోషన్తో వెళ్ళారంటే నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో రిటైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రమోషన్స్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆల్మోస్ట్ కోరేది ఒకటే, ఈ యొక్క షెడ్యూల్ని విజయవంతంగా ముందుకు సాగించడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగాలని అందరూ ఉపాధ్యాయులు ఆశిస్తున్నారు. మన KR guidance తరఫున కూడా ఖచ్చితంగా ఈ యొక్క చాలా వరకు ఆటంకాలు చవి చూసాం కాబట్టి ఈసారి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుందని కోరుకుంటూ ఈ దిశగా ఉపాధ్యాయులను ఆటంకపరచొద్దు అని అందరూ ఉపాధ్యాయుల తరఫున KR guidance కూడా రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you, thank you one and all.